Welcome to Chandra TV. Armoor పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ సిద్ధయ్య కార్యదర్శి మాట్లాడుతూ ఆర్మూర్ ప్రాంతంలోని దివ్యాంగులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పిలుపునిచ్చారు. మానసిక వికలాంగుల మరియు అంధుల ప్రత్యేక అవసరాల గుర్తింపు శిబిరాన్ని శుక్రవారం 6వ తేదీన వ్యవసాయ మార్కెట్ కమిటీ బస్టాండ్ ఎదురుగా ఆర్మూర్లో నిర్వహిస్తున్నామని, దీన్ని ఆర్మూర్ నియోజకవర్గ ప్రాంతాల దివ్యాంగులు ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. 18 సంవత్సరాల లోపు మానసిక వికలాంగులు, అంధత్వం ఉన్న పిల్లలు మాత్రం హాజరు కావాలని అన్నారు. బుద్ధి వికాసం చెందిన మానసిక వికలాంగులు చదువులో వెనుకబడి ఉండటం, చదివిన వెంటనే మర్చిపోవడం, జ్ఞాపక శక్తి తక్కువగా ఉండటం, అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానం చెప్పకపోవడం, డౌన్ సిండ్రోమ్, ఆటిజం, ఏడీహెచ్డీతో బాధపడుతున్న వారు హాజరు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లైండ్ టీచర్ పరమేశ్వరి, శారద, సౌందర్య, పద్మ, రవి, మౌనిక, వీణ ఉన్నారు.
నమస్కారం. Sneha society for rural reconstruction అనేది స్వచ్ఛంద సేవా సంస్థ. నిజామాబాద్ జిల్లాలో గత 32 సంవత్సరాలుగా దివ్యాంగుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. మరి ఈ రోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పరచడానికి ప్రధాన కారణం ఆర్మూర్ డివిజన్లో దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, నిజామాబాద్ జిల్లాలో 32 సంవత్సరాలుగా దివ్యాంగుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆర్మూర్ పట్టణంలో కూడా మరి ఎంపవర్మెంట్ ఆఫ్ అర్బన్ డిసేబుల్డ్ అనే కార్యక్రమాన్ని చేపట్టి దాదాపుగా 150 గ్రూపుల్ని ఏర్పాటు చేసి మరి ఆ 150 వికలాంగుల గ్రూపులు కూడా మరి నేడు బ్యాంకు లోన్స్ తీసుకొని మరి స్వయం సమృద్ధి సాధించింది. మరి అదే కాకుండా మరి చాలా మంది పిల్లలు 0 to 18 years ఉన్న దివ్యాంగులు చాలా మంది స్కూల్ బయట ఉన్నారు. మరి నార్మల్ స్కూల్స్ లో ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో బడిబాట కార్యక్రమాలు నడుస్తున్నాయి. మరి దివ్యాంగుల కోసం కూడా బడిబాట కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో మరి దివ్యాంగుల కోసం కూడా బడిబాట కార్యక్రమం పెట్టి మరి ఈ డివిజన్ లో ఉన్న ప్రతి గ్రామాన్ని టచ్ చేయాలనుకున్నాం. ఎవరైతే 0 to 18 years ఉన్నారో ఆ పిల్లలందరూ కూడా వాళ్ళ అవసరాలు ఏంటిది అనేది మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. ముఖ్యంగా చాలా మంది స్కూల్ బయట పిల్లలు వీళ్ళంతా మరి రీసెంట్ గా యూనిసెఫ్ కూడా ఒక రిపోర్ట్ ని ప్రచురించడం జరిగింది. ఆ రిపోర్ట్ లో దాదాపుగా 0 to 7 years ఉన్న పిల్లల్లో 95% మంది వికలాంగులు బడి బయటనే ఉన్నారనే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా 6 సంవత్సరాలు దాటంటే మరి ప్రతి ఒక్కరు బడిలో ఉండాలి. వాళ్ళు వికలాంగులైనా సకలాంగులైనా బడిలోనే ఉండాలి. సో కానీ చాలా మంది ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే వికలాంగుల పట్ల ఒక చిన్న చూపు ఉంది. మానసిక వికలాంగుడు ఏం చదువుకుంటాడు, బ్లైండ్ పిల్లలు ఏం చదువుకుంటారు అని ఒక చిన్న చూపుతోటి మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళని సమాజంలో బయటకు తీసుకురావడం లేదు. మరి చాలా మంది తల్లిదండ్రులు అయితే ఇంట్లో పిల్లలు పెట్టుకొని కూడా మా దగ్గర పిల్లలు లేరు అంటున్నారు. పెన్షన్స్కి వస్తున్నారు, ఏదైనా సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్కి వస్తున్నారు, కానీ చదువు అనే విషయంలో వెనుకబడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఏం చదువుకుంటారు లేదు. కానీ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో మరి మా దగ్గర 10th class వరకు బ్లైండ్ పిల్లలకి స్కూల్ ఉంది. ఇప్పటి వరకు 75 మంది అంధ విద్యార్థులు మా స్కూల్లో 10th class pass అయ్యారు. వాళ్ళలో 28 మంది నేడు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు మా దగ్గర 10th pass అయిన తర్వాత. బ్రెయిల్ లిపిలో మేము ప్రత్యేక విద్య ఇవ్వడం జరుగుతుంది. మేము ఎప్పుడైతే స్కూల్ 99లో స్టార్ట్ చేసినాము, 99లో మేము స్కూల్ స్టార్ట్ చేసినప్పటికీ నిజామాబాద్ జిల్లాలో చాలా మంది బ్లైండ్ పిల్లలు నిరక్షరాస్యులు అందరూ కూడా. వాళ్ళకి ఎక్కడికి పోవాలో తెలియదు, ఎక్కడ చదువుకోవాలో తెలియదు. మేము వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ కనీసం 5 to 10 children 10th class pass అవుతున్నారు, ఉద్యోగాలు కూడా సాధిస్తున్నారు. సో మరి ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఆర్పిడి యాక్ట్ ప్రకారం 2016 వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం ప్రతి ఒక్క పిల్లవాడు బడిలో ఉండాలి. దాని ప్రకారమే మరి పిల్లల్ని కూడా బడిలో చేర్చాలి. ప్రధానంగా పిల్లలు బడిపోవడానికి ప్రధాన అడ్డంకులు రెండు ఉండొచ్చు. ఒకటి నడవలేక, లేకపోతే వాళ్ళకి మొబిలిటీ లేక వాళ్ళు స్కూల్కి వెళ్ళలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ట్రైసైకిల్ లేకనో, వీల్ చైర్ లేకనో, లేకపోతే కొంతమందికి కొంచెం వినిపిస్తుంది, కొంచెం వినిపించదు. సో హీరింగ్ ఎయిడ్ లేకనో స్కూల్కి పోవచ్చు. ఈ చిన్న చిన్న సహాయ పరికరాలు అందించగలిగితే మరి వాళ్ళు స్కూల్కి వెళ్తానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్ ఒకటి ఉంటుందో వాళ్ళందరూ కూడా నార్మల్ స్కూల్లో స్పెషల్ స్కూల్స్ చేర్పించడం జరుగుతుంది. ఎవరికైతే సహాయ పరికరాలు అవసరం ఉన్నాయో వాళ్ళందరూ కూడా విత్ ఇన్ 3 మంత్స్ లో మేము సహాయ పరికరాలు అందిస్తానికి మరి ఏరియాలో మరి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అన్ని గ్రామాలను టచ్ చేసి మరి ఆ గ్రామాల్లో 0 to 18 years ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి మరి ఆ రోజు శిబిరానికి తీసుకొస్తే శిబిరంలో నోట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ ప్రత్యేక అవసరాలు ఏమున్నాయి, హీరింగ్ ఎయిడ్స్ కావాలన్నా, ట్రైసైకిల్ కావాలన్నా, ఏ సహాయ పరికరం కావాలన్నా ఇస్తానికి సిద్ధంగా ఉన్నాము. సో అదేవిధంగా చాలా మందికి పెన్షన్స్ ఉండదు, చాలా మందికి ఆధార్ కార్డ్స్ లేవు, చాలా మందికి సదరం సర్టిఫికెట్ లేవు. ఏమైతే వాళ్ళకి లోపాలు ఉన్నాయో ఆ లోపాలని సరిదిద్ది వాళ్ళకి ఒక ఎంపవర్మెంట్, సాధికారత సాధించడానికి కృషి చేయడం కోసం ఈ దివ్యాంగుల బడిబాట అనే ప్రత్యేక కార్యక్రమాన్ని మేము డిజైన్ చేసి ముందుగా ఫస్ట్ క్యాంపు మేము ఆర్మూర్లో పెడుతున్నాము. 9వ తారీఖు రోజు బోధనలో పెట్టడం జరుగుతుంది. 12వ తారీఖు రోజు నిజామాబాద్లో 3 క్యాంపులు 3 డివిజన్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో 0 to 8 ఉన్న 18 సంవత్సరాలు ఉన్న పిల్లలు మాత్రమే రావాలి. ఎందుకంటే వాళ్ళే స్కూల్ బయట ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా స్కూల్లో ఎన్రోల్ చేసడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి అవసరమైన సహాయ పరికరాలు అందించడానికి కూడా అవసరం ఉంటుంది. కాబట్టి మరి నేను ఈ సందర్భంగా పత్రికా విలేకరులను కోరేది ఏంటంటే, మీ పత్రికల ద్వారా విస్తృత ప్రచారాన్ని కల్పించి మరి ఎవరైతే చాలా మంది దివ్యాంగులు ఇంకా బడుల్లో చేరలేదు, లేకపోతే వాళ్ళకి ఇంకా ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో దివ్యాంగుల కోసము వాటి మీద అవగాహన లేదు, వాటి మీద మీ ద్వారా అవగాహన కల్పించాలని మా దగ్గరకు వస్తే మేము తప్పకుండా 1 to 1 రేషియోలో మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం మీ ద్వారా మరి ప్రజలకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you.